ఇంకా అక్కడ కట్ చేసాం, అక్కడ కట్ చేసాం పోదు బరాబర్.
ఆ కనీళ్ళు అనుకుంటే సార్, కనీళ్ళు అనుకుంటే బాగా
దీనికి కూడా అందరికి కూడా కొత్త ఆఫీసులకు కూడా తెలియాలి.
పంచావు ప్రేమ గుణం
ఆర్టీసీ డిపో కొత్తగా ఈడ పెడదామని చెప్పి ఆలోచన చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, మాకు భూమి కొనియండి అన్నారు.
నీ లక్ష్యం
సో మనం ఈ భూమిని గోసేవ దగ్గర కొన్నాం. కొన్న తర్వాత అది యాజ్ it ఈస్గా ట్రాన్స్ఫర్ చేయడానికి వీలు కాదు కాబట్టి గిఫ్ట్ డీడ్ ఇవ్వండి, మేము కొనం కదా ల్యాండ్, మేము కొనం కదా, మీరు మాకు గిఫ్ట్ డీడ్ ఇవ్వండి అంటే ఓనర్తోనే గిఫ్ట్ డీడ్ ఇప్పించాం. జరిగింది అది. మనం కొన్న ల్యాండే ఇది. అంటే మనకి
సార్ కట్టిండు, వేరే వాళ్ళు ఏమి ఇయ్యలే, సారే ఇచ్చిండు.
అన్నీ నేను కూడా ఇయ్యలే, నాదే వాస్తవంగా. డబ్బులు తీసుకుని జేబులో పెట్టుకోలే నేను. ఏ నాకు వదిలే ఈ పాపం సొమ్ము, భూమి కొందామని చెప్పి భూమి కొన్నా. ఆర్డీఓ గారు ఈ ల్యాండ్ బ్రహ్మాండంగా సరిపోతుంది, మళ్ళీ భూమిలో ఉంది, ఇబ్బంది ఏం లేదు. హాస్పిటల్ కట్టుకోవచ్చు, హాస్పిటల్ కూడా మనం అయితే మనకు ఆర్టీసీ నుంచి రావాలి అంటే ఎట్లా అన్నట్టు ట్రాన్స్ఫర్ చేయాలా, అలినేషన్ చేయాలా? ఎట్లా అలినేషన్ ఆర్టీసీ అంటే ఈయనను పిలిచి ఈ 50 ఫీట్ రోడ్ ఉంది కదా, ఈ 50 ఫీట్ రోడ్కు
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో ఒక 100 Bed hospital తక్షణమే నిర్మాణం చేపట్టవలసిన అవసరం ఉన్నది. ఎన్నికలకు ముందు ఒక జీవో అయితే ఇచ్చారు, కానీ ఆ జీవోలో భవన నిర్మాణానికి సంబంధించిన శాంక్షన్ లేదు. ఏరియా హాస్పిటల్లో కావాల్సిన స్టాఫ్ యొక్క శాంక్షన్ కూడా దానిలో పొందుపరచలేదు. జీవో అయితే ఇచ్చారు, కానీ ఆ జీవోలో స్టాఫ్ గురించి కానీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి అయ్యే ఖర్చు గురించి కానీ ప్రస్తావన లేదు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వ పరంగా 100 Bed hospital నిర్మాణానికి అవసరమైన నిధులను, స్టాఫ్ను కూడా మంజూరు చేయించుకోవాల్సిన అవసరం ఉన్నది. త్వరితగతిన 100 Bed hospital నిర్మాణం చేసి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు వైద్య సేవలు అందుబాటులోకి తేవాల్సిన అవసరం ఉన్నది.
2001లో ఆనాడు నేను ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నియోజకవర్గ కేంద్రంలో ఒక ఆర్టీసీ డిపో ఏర్పాటు చేయాలనే ఆలోచన చేసి ప్రైవేట్ ల్యాండ్ కొనుగోలు చేసి ఆర్టీసీకి ఇవ్వడం జరిగింది. 23 సంవత్సరాలు కావస్తున్నది, ఆర్టీసీ ఏ రకమైన కార్యక్రమాలు చేపట్టలేదు. అది ప్రజల యొక్క నిధుల ద్వారా కొనుగోలు చేసిన ల్యాండ్ ఆర్టీసీకి ఇచ్చాం. ఇప్పుడు ఆ ఆర్టీసీకి ఇచ్చిన ల్యాండ్ను హాస్పిటల్ నిర్మాణానికి వినియోగిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. నేషనల్ హైవేకు దాదాపుగా ఆనుకొని ఉన్నది. ఇప్పుడు ఆనాడు ఇచ్చిన ఆర్టీసీ ల్యాండ్ చుట్టూ కూడా ఇప్పుడు కాలనీ వచ్చింది, ప్రజలకు అందుబాటులో ఉన్నది కాబట్టి 4 ఎకరాలు ఉన్నది, ఏరియా హాస్పిటల్కు చక్కగా సరిపోతుంది కాబట్టి ఆర్టీసీ వాళ్ళు ఆ భూమిని వినియోగించుకోలేకపోతున్నారు కాబట్టి దాన్ని మన వైద్య విధాన పరిషత్కు ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడ హాస్పిటల్ నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మేరకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆర్టీసీకి ఒక రిప్రజెంటేషను, సీఎం గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేయడము, ఆ ల్యాండ్ను వైద్య విధాన పరిషత్కు ట్రాన్స్ఫర్ చేయడము, హాస్పిటల్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయించుకుంటే మనం బ్రహ్మాండమైన హాస్పిటల్ను హెడ్ క్వార్టర్లో నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా నా ప్రయత్నం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో, అదేవిధంగా నియోజకవర్గంలో ప్రజలకు మెరుగైన విద్య, మెరుగైన వైద్యం అందించాలనే ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతున్నది. రాష్ట్ర ప్రభుత్వము, ప్రత్యేకించి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పేద వర్గాలకు విద్య, వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలని, మెరుగైన ప్రమాణాలతో కూడిన విద్య, మెరుగైన ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచనతో ఉన్నారు. కాబట్టి వారి ఆలోచనకు అనుగుణంగా మన నియోజకవర్గ కేంద్రంలో కూడా ఇవన్నింటినీ కూడా మనము ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.